యువకెరటాలు ఛానల్ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఎంతో ఈ ఛానల్ మాకు ఎంతో యాంటీ డ్రగ్స్ అనే అవేర్నెస్ మాకు ఎంతో కల్పించింది. మాకు ఎంతో ధన్యవాదాలు. యాంటీ డ్రగ్స్ అంటే ఏంటో మాకు క్లారిటీగా అందరికీ అర్థమయ్యేటట్టు ఒక ప్రోగ్రామ్ని మా క్యాంపస్లో జరగడం మాకెంతో మాకెంతో ఆనందంగా ఉంది. ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలని, ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ తెలిసి అందరూ యాంటీ డ్రగ్స్ అనే దాని మీద అవేర్నెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Say no to the anti drugs and your life may be your future.
Anti drugs awareness camp Yuvakeratam channel వాళ్ళు మా క్యాంపస్లో అరేంజ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా ముఖ్యం నేటి సమాజానికి. ఎందుకంటే చాలామంది యువకులు, యువతులు అందరూ డ్రగ్స్కి లోనవుతున్నారు. వివిధ కారణాలతో డ్రగ్స్ ప్రలోభానికి లోనవుతున్నారు. డ్రగ్స్ అవేర్నెస్ చేయడం వల్ల వాళ్ళు తెలుసుకుంటారు డ్రగ్స్ని ఎప్పుడు ఉపయోగించాలి, అది ఉపయోగించకూడదు, మనం సమాజంలో ఎలా ఉండాలి. ఇప్పుడు డ్రగ్స్ తీసుకొని ఎంతోమంది విద్యార్థులు చనిపోయిన స్థితులు ఉన్నాయి. వాళ్ళు ఎంతో పీక్ పొజిషన్లో ఉన్నప్పుడు దిగిపోయిన పొజిషన్లు కూడా ఉన్నాయి. యువతులు, యువకులు ఈ అవేర్నెస్ ప్రోగ్రాన్ని మంచిగా ఉపయోగించుకుంటారని మేము భావిస్తున్నాం.